నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు హైదరాబాదీ చికెన్ మసాలాని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇది చాలా స్పెషల్ అరోమాటిక్గా ఒక రాయల్ టేస్ట్తో ఉంటుంది. అలానే దీంట్లో మనం స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ కూడా వేయవసరం లేదు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే అసలైన హైదరాబాదీ స్టైల్ చికెన్ మసాలాని మనం తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, ఫ్లేవరబుల్గా ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి ఒక పావు కప్పు దాకా కూడా నూనెను వేసుకుని నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే వీటిని బ్రౌన్ ఆనియన్స్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోతే సరిపోతుందండి. ఇవి చల్లారేటప్పటికి ఇంకాస్త కలర్ వస్తాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఒక స్టైనర్ సహాయంతో నూనె రాకుండా వీటిని అన్నిటిని కూడా జాగ్రత్తగా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఒక కేజీ చికెన్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నిటిని కూడా వేసుకోండి. ఇవి సరిగ్గా పర్ఫెక్ట్గా వేయిస్తే కనుక ఇలా క్రిస్పీగా వడియాల్లాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఉల్లిపాయలన్నీ వేసేసిన తర్వాత ఒక అరకప్పు దాకా కూడా చిక్కని కమ్మని పెరుగును వేసుకోండి. ఈ పెరుగు కనుక పుల్లగా ఉంటే కర్రీ కూడా అలా పులుపు వచ్చేస్తుంది. అలానే దీంట్లోకి రెండున్నర టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకుని దీన్ని కనీసం ఒక అరగంట నుంచి గంట వరకు కూడా పక్కకు పెట్టేయండి. దానివల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి అన్నమాట. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక పాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కూడా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా కూడా జీలకర్ర, మూడు కాశ్మీరీ ఎండుమిర్చి వేయండి. దీనివల్ల కలర్ మాత్రమే వస్తుంది, కారం ఏమీ ఉండదు. అలానే మూడు వరకు కూడా నార్మల్ ఎండుమిర్చి వేసుకుని వీటిని అన్నిటిని కూడా బాగా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇవన్నీ కూడా ఈ విధంగా దోరగా వేగిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు కూడా వీటిని పక్కకు పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని అలానే ఒక పెద్ద ఉల్లిపాయని ఈ ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసేసుకుని అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుని దీన్ని వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని మనం ఉల్లిపాయలు దేంట్లో అయితే వేయించుకున్నామో అదే నూనెలోకి ఇదంతా కూడా వేసుకోండి. మరీ నూనె ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా నూనె పక్కకు తీసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకోండి. పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుందండి. అప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మగ్గించుకోండి. దానివల్ల చికెన్లోంచి ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది కదా.
ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా నూనె పైకి తేలుతుంది, అలానే దీంట్లోంచి వాటర్ కూడా వస్తూ ఉంటుందండి. అప్పుడు దీంట్లోకి ఒక కప్పు దాకా కూడా నీళ్ళని పోసుకుని అంతా కూడా కలిసేలా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఉడకడం మొదలైన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. మధ్యలో ఒక్కసారి అంటే ఆల్మోస్ట్ చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోయి కన్సిస్టెన్సీ ఇలా ఉండగా దీంట్లోకి ఉప్పు కారం చెక్ చేసుకుని ఉప్పు కారం వేసేసుకుని అలానే ఒక అర టీ స్పూన్ దాకా కూడా గరం మసాలాని వేసుకోండి. ఇది హోమ్ మేడ్ అండి, మంచి స్పైసీగా ఉంటుంది కాబట్టి హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. బయట కొనదైతే చూసుకుని వేసుకోండి. అంతా కూడా కలిసేంత వరకు కలిపేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది అండి. ఇది చల్లారేటప్పటికి దగ్గరకు అవుతుంది. అలానే చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకుని సర్వ్ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.